Audio Jungle.
ఈ ది ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మేజర్ కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, ఇవాళకి ఆరో రోజు ఆరో రోజు థియేటర్స్ అన్నీ కూడా ఎప్పుడు కూడా సినీ చరిత్రలో ఇప్పుడు దాకా థియేటర్లో ఆరు రోజులు బంద్ అవ్వడం అనేది ఏ రోజు జరగలేదు. ఇంత జరిగి మొత్తం టోటల్గా దాదాపు కొన్ని వందల కోట్ల డెఫిసిట్ వస్తుంది. అది మొత్తం టోటల్గా ఆ డెఫిసిట్ ఎంత వస్తుంది, అసలు ఏంటి, ఎందుకు దీన్ని బంద్ చేశారు, అసలు దేనివల్ల ఇంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, ఎందుకంటే చాలా చాలా సీరియస్ విషయాలు అయ్యాయి. ఆ విషయాల్లో కూడా మేము మొత్తం టోటల్గా మనం ఏ చరిత్ర తీసుకున్నాం, ఇంచుమించు మనం యాభై సంవత్సరాలు తీసుకున్నా కూడా ఏ రోజు కూడా ఇంత సీరియస్గా బంద్ జరగలేదు. ఎప్పుడైనా జరిగితే ఎవరైనా చనిపోతే ఒకరోజు రెండు రోజులు, ఒక్కరోజు హైయెస్ట్ ఒక్కరోజు జరిగింది తప్ప ఇన్ని రోజులు జరగలేదు. ఇప్పటికీ కూడా బంద్ వేయలేదు. ఎందుకు చేశారు, ఎవరి స్వార్థం కోసం ఈ బంద్ చేస్తున్నారు అనే దానికి దీని మీద ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ బంద్ దేనికి జరుగుతుంది అంటే, నేను ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా, కోఆర్డినేషన్ కమిటీ మెంబర్గా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నా. ఇంతకుముందు రెండు వేల పదకొండులో ఎక్స్ చైర్మన్గా ఉండేటప్పుడు ఇదే service providers Cube, U F O, P H D వీళ్ళందరూ కలిపి సర్వీస్ ప్రొవైడర్స్. మనం ఎప్పుడైతే ప్రింట్లు తీసామో డిజిటల్కి వచ్చామో, డిజిటల్కి వచ్చేటప్పుడు వీళ్ళందరూ కలిపి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారు. ఆ రోజు మరి ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనం ఉన్న నిర్మాతలు అవ్వచ్చు, అందరూ సపోర్ట్ చేసి వాళ్ళు పెట్టారు. దాంట్లో ఒకటి అల్లు అరవింద్ గారిది క్యూబ్ ఉంటే, సురేష్ బాబు గారిది వచ్చి యూఎఫ్ఓ సపోర్టెడ్గా వర్కింగ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఇంకో పార్ట్నర్ అవ్వచ్చు, ఏదైనా అది ఏ పార్ట్నర్ అనుకోవచ్చు, లేకపోతే సపోర్ట్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు లీడింగ్ చేశారు, అది క్యూబు అండ్ యూఎఫ్ఓ. పిహెచ్డి అనేది రమేష్ ప్రసాద్ గారు, ఆల్రెడీ రమేష్ ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఆయన చేశారు. అలా తర్వాత ఇప్పుడు ఒక ఐదారు మిషన్స్, ఐదారు కంపెనీస్ వచ్చాయి. ఈ మూడు మొత్తం టోటల్గా రెండు వేల డిఆర్లు ఉంటే దాదాపు రెండు వేల డిఆర్లో క్యూబు, యూఎఫ్ఓ, పిహెచ్డి పెట్టారు. అగ్రిమెంట్స్ అన్నీ చేశారు, జరిగింది, అయిపోయింది. ఆ రోజు ఆ రోజు మనం మాట్లాడుతున్నప్పుడు వచ్చి పదివేల రూపాయలు అప్పులు చేస్తే వన్ వీక్కి ఫుల్ రన్ వచ్చి ఇరవై రెండు వేలు చేస్తే ఆ రోజు ఎవరు మాట్లాడలేదు, ఎవరు కావాలో ఆ రోజు చవక అనుకున్నారు, చేసేసారు. అయితే మొత్తం మిషన్లు పెడుతున్నాం కదా, మాది మిషన్లు అన్నారు, అయిపోయింది. అయితే ఆ మిషన్ల కాడికి వచ్చేటప్పటికి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు, దాదాపు తొమ్మిదో సంవత్సరం వచ్చేస్తుంది. అంటే ఒక మిషన్ కాస్ట్ రావడానికి ఒక డిఆర్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది మామూలు మిషన్ అయితే, వన్ కే వన్ కే అయితే. అదే టూ కే అయితే, అంటే వన్ కే అంటే సెవెన్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీనే వన్ కే అంటాం. టూ టూ కే అయితే త్రీ ఇయర్స్ పడుతుంది. ఆ three years three and half years మొత్తం టోటల్గా బ్రేక్ ఈవెన్కి వస్తుంది. అలాగే మనకు ఫోర్ కేకి అయితే four and half year and five years అవుతుంది. ఇది మొత్తం ఇది ఒక సిస్టమ్ మీద వెళ్తుంది. అయితే దీన్ని ఆటోమేటిక్గా ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కూడా కొన్ని కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు అందరి దగ్గర కూడా, ఇదే రేటు ఇదే రేటు మీద కలెక్ట్ చేస్తున్నారు. ఇది రెండు వేల పదకొండులో నేను ఛాంబర్లో డిస్కస్ చేసేటప్పుడు చైర్మన్గా నేను అందరినీ సర్వీస్ ప్రొవైడర్స్ పిలిచి ఇది కూర్చొని మాట్లాడేటప్పుడు కిరణ్ గారు మెంబర్ ఉన్నారు, వల్లిపల్లి రమేష్ ఉన్నాడు, మళ్ళీ రవికిషోర్ ఉన్నాడు, మళ్ళీ దిల్ రాజు ఉన్నాడు, అందరూ ఉన్నారు. అందరూ ఉండేటప్పుడు ఆ రోజు ఏం చెప్పాం, మీరు సర్వీస్ ప్రొవైడర్స్ వచ్చి నాలుగు వేల రూపాయలు బి క్లాస్ మూడు మూడు వేలు పెట్టాలి, సి క్లాస్ రెండు వేలు పెట్టాలి, ఏ క్లాస్ మొత్తం కలిపి మీరు టోటల్గా ఏ క్లాస్ ఏడు వేలు పెట్టాలి, మళ్ళీ సెకండ్ వీక్ వస్తాడు ఫైవ్ థౌజండ్ పెట్టాలి, ఇది మీకు ఎలాగో ఇలా ఇంత లాభం వస్తుంది, ఇంత లాభం వస్తుంది, ఇంత లాభం వస్తుంది మీకు చెప్పడం జరిగింది. అన్నీ చెప్పడం జరిగింది, అంతా ఓకే. ఎనిమిదో తారీఖు రాకపోతే వచ్చారు వాళ్ళు, వస్తే ఎనిమిదో తారీఖు రాకపోతే బంద్ చేస్తాం, మీకు ఎవరైతే రాలేదో వాళ్ళందరినీ మేము చేస్తాం, నాన్ కోఆపరేషన్ చేస్తామంటే ఆ రోజు కొంతమంది పెద్దలు, అరవింద్ గారు అవ్వచ్చు, పేరు పేరు చెప్పవచ్చు, ఏ ప్రాబ్లం ఏం లేదు, అరవింద్ గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, నట్టికుమార్ అలాగే చెప్తుంటాడు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పేసి ఆ కమిటీని నిర్వాహం చేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు కమిటీ అయిపోయిన తర్వాత ఆ రోజు నేను అడిగిన ప్రశ్నలకి ఆ రోజు నేను ఆరు పేజీలు మొత్తం టోటల్గా మినిట్ టు మినిట్ రికార్డు ఉంది నా దగ్గర, మొత్తం టోటల్గా ఛాంబర్లో ఉంది, ఛాంబర్ అఫీషియల్గా చేసింది. మరి ఆ రోజు లేని బాధ ఈ రోజు వచ్చింది. ఎందుకు వచ్చిందండి బాధ మీకు? అంటే మీ పార్ట్నర్షిప్లు పోయానా? మీ మొత్తం టోటల్గా మిమ్మల్ని పబ్లిక్ ఇష్యూకి వెళ్ళిపోయి మిమ్మల్ని తీసేశారేనా? ఎందుకు వెళ్ళిపోయింది? ఈరోజు బంద్ థియేటర్లు బంద్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందండి? ఈరోజు మొత్తం టోటల్గా మీకు క్యూబోలు రాకపోతే క్యూబుల్ నాన్ కోఆపరేషన్ ఇవ్వాలి, ఈఎఫ్ఓ నాన్ కోఆపరేషన్ ఇవ్వాలి, పిహెచ్డి మీకు ఏం చెప్తే అది వింటానంటే పిహెచ్డి ఉంది, సరే సరే ఉంది, ఇంకోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వింటానంటే అప్పుడు థియేటర్లు ఎందుకు బంద్ చేశారు? ఈరోజు థియేటర్లు బంద్ చేయడం వల్ల రోజుకి పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు లాస్. పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు అది ఎగ్జిబ్యూటర్లు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు. మరి ఇంత నష్టపోయి ఇంత సీరియస్ ఇష్యూ చేస్తే ఏంటి మా ఆఖరికి మీరు అడుగుతుంది? ఇరవై ఐదు పర్సెంట్ అంటే ఇరవై ఐదు పర్సెంట్ అంటే రెండు వేల రూపాయలు మీరు అడుగుతున్నారు, వాళ్ళు పన్నెండు వందలు ఇస్తానంటున్నారు. అసలు దీనికి ఎందుకు? దీనికోసం మనం వారానికి వాళ్ళు రెండు వేలు అడుగుతున్నారు, మీరు వారానికి పన్నెండు వందలు తగ్గిస్తా అంటున్నారు. దీనికోసం బంద్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇన్ని థియేటర్లు నాశనం చేయాల్సిన అవసరం, ఇంతమంది క్యాంటీన్ వాళ్ళని, పాప్కార్న్ వాళ్ళని రోడ్డు మీద ప్రతి ఎగ్జిబ్యూటర్ని డిస్ట్రిబ్యూటర్ని రోడ్డు మీద పడేసి ఈరోజు థియేటర్లు మూసుకునే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? అంటే నాకు అర్థమైంది ఒకటే స్వార్థం. వీళ్ళేంటంటే వీళ్ళ సొంత స్వార్థం కోసం, ఇదిగో చూడు మీరు సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైనా క్యూబోలు ఈఎఫ్ఓలు మా మాట వినకపోతే సురేష్ బాబు గారు అవ్వచ్చు, అలా మేము ఆంధ్రప్రదేశ్లో మిమ్మల్ని నుంచి బయటికి పంపించగలమని ఒక ఇండికేషన్ ఇవ్వడం కోసం మాకు ఆంధ్రప్రదేశ్లో మేము చెప్తే ఈరోజు బంద్ చేస్తారని ఒక దీని ఆ గుప్పిట్లో తీసుకోవడం కోసం ఎగ్జిబ్యూటర్లు లీజు థియేటర్లు ఎలా తీసుకున్నారో వాళ్ళు ఈరోజు జాయింట్ యాక్ట్స్ కమిటీ చైర్మన్ అయ్యి వాళ్ళు దీన్ని ఆపారు. ఎవరండి దీనికి దీనికి ఒక్కటి అడుగుతారా? సురేష్ బాబు గారు పార్ట్నర్ సునీల్ బాబు, సునీల్ సురేష్ బాబు గారు సీడెడ్ రాయలసీమ ఎన్వి ప్రసాద్, సురేష్ బాబు గారు గుంటూరు వంశీ కిషోర్, సురేష్ బాబు గారు అలంకార్ ప్రసాద్ కృష్ణా కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి బాలకృష్ణ allu aravindh, ఈస్ట్ గోదావరి బా సురేష్ బాబు allu aravindh, వైజాగ్ వచ్చి వీర్నాయుడు సురేష్ బాబు. మీయే కదా థియేటర్లు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరే థియేటర్లు ఉన్నాయి, మీరే లీజ్ ఓనర్స్, అన్నీ మీరే. మరి ఇది మీరు సర్వీస్ ప్రొవైడర్స్గా మీరు మిషన్ నాలుగు నెలలు అయింది మీరు చర్చలు జరుపుతున్నాను అంటున్నారు. నాలుగు నెలల నుంచి మీరు ఏ కంపెనీతో టైఅప్ చేయకుండా, ఏ ఒక్క మిషన్ పెట్టుకోకుండా మీరు థియేటర్లు బంద్ చేయడానికి కారణం ఏంటి?
మీరు మిషన్లు పెట్టుకొని వంద మిషన్లు రెండు వందల మిషన్లు మీరు పెట్టుకొని ఆ మిషన్లు ఇమీడియట్లీ వాళ్ళు రానప్పుడు వాళ్ళకి ఎవరికైతే రానప్పుడు నాన్ కోఆపరేషన్ చేసి మిషన్లు ఎందుకు రిమూవ్ చేసి పెట్టుకోమని చెప్పలేదు? దాని రూల్ ఉంది. కంటెంట్ ఏదైతే అగ్రిమెంట్లో ఉందో ఏ కాజ్ నెంబర్ ఎయిట్ ఎయిట్లో కంటెంట్ కానీ సప్లై చేయకపోతే ఎనీ టైం ఆ నష్టాన్ని భరించగలడు. మేము కంటెంట్ ఆ మిషన్ రిమూవ్ చేసి ఇంకో మిషన్ పెట్టుకోవడానికి రైట్ ఉంది. అలాగే మేము మిషను మీరు సక్రమంగా రన్ చేస్తున్నప్పుడు మిషన్ తీస్తే ఆ నష్టాన్ని, మిషన్ డబ్బుల నష్టాన్ని మొత్తం టోటల్గా మేము మిషన్ ఆయన కట్టాలనేది కూడా రూల్ ఉంది. అంటే ఆయనకి వాళ్ళకి ఉంది రూల్, మాకు ఉంది. కంటెంట్ ప్రొడ్యూసర్ సప్లై చేయడండి, సప్లై చేయకపోతే మా కంటెంట్ రాదు. రానప్పుడు మీరు ఎందుకు మీరు దాన్ని డిలే చేసుకుని ఇంకో కంటెంట్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు మీరు చేయలేదు అది? ఆ దాని దాకా ఎందుకు వెళ్ళలేదు? రెండోది, పక్కోడికి మిషన్కి ఇవ్వలేదు, పక్కోళ్ళకి వచ్చి మీరు మిషన్లు వేసుకోవడానికి ఇవ్వలేదు. ఓన్లీ జస్ట్ టూ మెంబర్స్తో చర్చలు జరుపుతున్నారు. I don't care అన్నారు చెన్నైలో, I don't care అన్నారు కర్ణాటకలో, I don't care అన్నారు. ఈరోజు ఈరోజు ఏమన్నారండి వాళ్ళు? పదహారు పర్సెంట్ అన్నారు. మీరు ఇరవై పర్సెంట్ ఒప్పుకుంటాను అంటున్నారు. ఇరవై ఐదు నుంచి ఇరవైకి వచ్చారు. అంటే దీంట్లో నష్టం, ఈ నష్టాన్ని వంద ఇప్పుడు కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు ఎగ్జిబిటర్లు. ఓకే, ఇప్పుడున్న నిర్మాతలు, చిన్న సినిమా నిర్మాతలు, చిన్న సినిమా నిర్మాతలు ఈరోజు అందరూ ఆగిపోయారు. ఏ మరి వీళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు, ప్రైవేట్ చేస్తారు? ఇప్పుడు ఈ నెలంతా చిన్న సినిమా రిలీజ్ అవ్వాలి. ముప్పై ఆరు తారీఖు మీ రంగస్థలం సినిమా మాత్రం రిలీజ్ అయిపోవాలి. ఏ ఈ చిన్న సినిమాలు మాత్రం వడ్డీలు పెట్టుకుని అప్పులు అయిపోయి రోడ్డు మీద పడిపోవాలి. భరత్ నేను రిలీజ్ అయిపోవాలి. ఇంకో సినిమా ఏదది మళ్ళీ నా పేరే సూర్య రిలీజ్ అయిపోవాలి. ఇవి ఆపకూడదు, అవి టైమింగ్ వచ్చేయాలి పర్ఫెక్ట్గా. దాని రోజు బంద్ చేయకూడదు. బంద్ చేస్తే కోట్లు నష్టం కదా. పోయినాడు ఎవడు ఎగ్జిబ్యూటర్ చిన్నోడు, పోయినాడు ఎగ్జిబ్యూటర్ చిన్న నిర్మాత పోతాడు. ఆ నిర్మాత అప్పుల పాలు అయిపోయి ఏమైనా అయిపోయి టైమా మీకు థియేటర్లు లేవయ్యా అని చెప్తారు. ఈరోజు ఈ నెలంతా సినిమా చేసిన చిన్న చిన్న నిర్మాత, మరి వీళ్ళందరికీ ప్రైవేట్ చేసి ముందు నిర్మాతలు అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకు మీరు బంద్ చేశారు, దేనికి నష్టపోయారు, దేనికి సాక్రిఫైస్ చేస్తున్నారు. చిన్న నిర్మాతకు లాభం అని సురేష్ బాబు చెప్తున్నాడు. చాలా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ ఆయనకు వచ్చు కదా, మాకు ఇంగ్లీష్ రాదు, ఆయనకి ఇంగ్లీష్ వచ్చు. ఇంగ్లీష్లో మొత్తం టోటల్గా చాలా నిర్మాతలకు బెనిఫిట్ అంటే ఏం బెనిఫిట్ అండి? బెనిఫిట్ ఏంటి? నువ్వు మొత్తం టోటల్గా ఎగ్జిబ్యూటర్ ఒకప్పుడు మిషన్స్ ఉండేటప్పుడు మాకేం ఛార్జెస్ ఉండేవి కావు. మాకు అదే స్కోప్ సినిమా వచ్చేటప్పుడు లెన్స్ ఆయన తెచ్చుకునేవాడు, సెవెంటీ ఎంఎం చేసేటప్పుడు ఆయన లెన్స్ తెచ్చుకునేవాడు. ఇప్పుడు నువ్వు మిషన్ బటన్ పెట్టి మాకు పదివేలు ఐదు వేలు పెట్టి ఒక నాలుగు వేలు పెట్టినా కూడా నిర్మాత చిన్న నిర్మాత బటనే కదా. పూర్తిగా నువ్వు రిమూవ్ చేసిన దాకా బంద్ చేయగలవా? ఆ ధైర్యం ఉందా? పెద్ద సినిమాలు ఆపగలవా? పెద్ద సినిమాలు రిలీజ్ చేయకుండా వీళ్ళందరినీ రిమూవ్ చేసి వెయ్యి మిషన్లు రెండు వేల మిషన్లు కొత్త వాళ్ళు వచ్చిన దాకా వేసిన దాకా మేము ఆపము, రాకపోతే మేము నాన్ కోఆపరేషన్ చేస్తాం, నిలబెట్టండి. నిలబెట్టలేదు. నిలబెట్టకుండా ఈరోజు వాళ్ళందరినీ మన ఈ స్వార్థం కోసం సురేష్ బాబు అండ్ అరవింద్ గారు వీళ్ళు పెద్దల స్వార్థం కోసం ఈ చిన్న సినిమా నిర్మాతల్ని, ఎగ్జిబ్యూటర్ని, అందరినీ డిస్ట్రిబ్యూటర్ని నాశనం చేసి ఈరోజు ఇంచుమించు దాదాపు రెండు వందల వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు నష్టాన్ని వాటిల్లింది. ఆ నష్టం ఎప్పుడు కానీ పూనుకుంటుంది. ఇప్పటికే దెబ్బలు తిని దెబ్బలు తిని ఉన్నారు. ఆ దెబ్బల నుంచి దానికోసం మీరు బంద్ చేయట్లే, ఆ కష్టాల నుంచి బంద్ చేయట్లే, సినిమా ఫ్లాప్ అయిందంటే బంద్ చేయట్లే. బంద్ అడిగితే బాబు మీ సినిమా ఫ్లాప్ అయింది డబ్బు మన హీరోని అడుగుతారు, రేపు డేట్స్ ఇవ్వడేమో అని భయం.
ఏ మళ్ళీ హీరోయిన్ అడిగితే డేట్స్ ఇవ్వదని భయం, మళ్ళీ మీరు డైరెక్టర్ని అడిగితే డేట్స్ ఇవ్వదని భయం. ఈ భయంతోనే మీరు మొత్తం చిన్న నిర్మాతని, చిన్న డైరెక్టర్ని అందరినీ మొత్తం పిండించేస్తున్నారు. ఇప్పుడు ఇంక ఇదే బంధు మీరు యాభై వేల రూపాయలు అనేది ఈరోజు ఏడేసి లక్షలు రెంట్లు చేశారు. లీజు థియేటర్ల కోసం బంద్ చేయగలరా? లీజ్ థియేటర్ల కోసం నిర్మాతలు అందరూ కంటెంట్ ఆపగలరా? దీనికి ఆపిన వన్ వీక్ నిజంగా మీరు కంటెంట్ ఆపగలరా? మీరు థియేటర్ని ఆపగలిగితే లీజు థియేటర్లు అందరూ వదిలేసి మామూలు రెంట్లకి పర్సంటేజ్లకు వస్తాయి. మరి అది అది చేయగలరా మీరు? అది దానికి మీరు సపోర్ట్ చేయగలరా నిర్మాతలు, చిన్న నిర్మాతలకి? అది చేస్తే నిజంగా మీరు సపోర్ట్ చేసినట్టే. అలాగే మీరు ఎగ్జిబ్యూటర్స్ అంటున్నారు. ఎగ్జిబ్యూటర్స్ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద పడిపోయి చేసే పరిస్థితులు లేని పరిస్థితుల్లోకి వచ్చారు. మొన్న సినిమాలు డిజాస్టర్ ఫ్లాపులు, ఒకటి స్పైడర్, ఒకటి వచ్చి అజ్ఞాతవాసి, మామూలు ఫ్లాపులు కాదు. హీరోని చూసే సినిమాలు కొంటారు. అది నిర్మాత అవ్వచ్చు, ఎగ్జిబ్యూటర్ అవ్వచ్చు, డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు. సూసైడ్లు చేసుకున్నారు, దానికోసం మాట్లాడరు. ఎందుకంటే మళ్ళీ ఎమర్జెన్సీ మీటింగ్స్ ఉంటాయి. దానికి ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ ఫర్ ఎవరు? ఎన్వి ప్రసాద్ గారు కాబట్టి స్పైడర్ని వదిలేద్దాం. అజ్ఞాతవాసి కాబట్టి పవన్ కళ్యాణ్ అడగకూడదు మనం. పవన్ కళ్యాణ్ అడిగితే మళ్ళీ ఆయన మనకు రేపు ఉదయం డేట్స్ అడగ పవన్ కళ్యాణ్ అడగొద్దు. ఎవరైనా అమాయకులు ఎవరైనా దొరికితే వాళ్ళు మనం అడుగుతాం తప్ప ఏ కర్ణాటక నుంచి వచ్చిన నిర్మాత లేకపోతే ఏ బొంబాయి నుంచి వచ్చిన నిర్మాత లేదు, లోకల్ నిర్మాతను అడగకూడదు. ట్వంటీ పర్సెంట్ అని ఒక అసోసియేషన్ పెట్టారు. ఎవరైనా twenty percent loss, eighty percent మళ్ళీ ప్రొడ్యూసర్ కానీ హీరో కానీ డైరెక్టర్ ఇవ్వాలి. ఎంతమంది మీరు కలెక్ట్ చేశారండి? ఎంతమంది నిర్మాతలకు ఇచ్చారు? ఎంతమంది ఎగ్జిబ్యూటర్లకు ఇచ్చారు? ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చారు? నేను అజ్ఞాతవాసి కోసం అడుగుతున్నా. నూట అరవై కోట్లు బిజినెస్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. మేము మీరు అందరినీ ప్రశ్నిస్తున్నారు, జాతీయలో ప్రశ్నిస్తున్నారు, ఇక్కడ ప్రశ్నిస్తున్నారు, అన్నీ ప్రశ్నిస్తున్నారు. మేము మిమ్మల్ని అడుగుతున్నాం, దయచేసి మీరు హీరో గారు నూట అరవై కోట్లు పెట్టి సినిమా కొన్నారు. కొన్న సినిమాని ఈరోజు మీరు రోడ్డు మీద అయిపోయి కేడీపేట ఆయన వేసిన ఆయన సూసైడ్ చేసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో. ఈరోజు అలాగే విజయవాడలో సూసైడ్ సూసైడ్ అటెంప్ట్ చేశాడు. వీళ్ళందరినీ మీ ఓటర్లు కాదా? తెలంగాణలో మీ ఓటర్లు కాదా? ఆంధ్రప్రదేశ్ మీ ఓటర్లు కాదా? మీ అభిమానులు కాదా? మీ ప్రెసిడెంట్లు పంపించి మీరు ఎంక్వైరీ చేయండి. మీరు డబ్బులు ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు. బయట రోమలు అయితే మీరు డైరెక్టర్ డబ్బు ఇచ్చారంటున్నారు. ఎవరికి డబ్బు అందరు ఎగ్జిబ్యూటర్ల దాకా అందలేదు. అందుతే ఇమ్మీడియట్లీ మీరు ప్రశ్నించి వాళ్ళని అడిగి, ఆ ప్రొడ్యూసర్ని అడిగి ప్రతి ఒక్కరికి డబ్బు అందే విధంగా చేయండి. ఏదంటే డబ్బే ఇవ్వాలని ఏం లేదండి. రైతులకి నష్టపోతే రైతులకి నేనున్నానని చెప్తారే, అలాగే సినిమా నష్టపోతే నేనున్నానని ఒక భయం అభయం ఇవ్వండి. దానికోసం మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఎందుకు నోరు ఇప్పట్లేదు? నిజంగా మీరు డబ్బులు ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పండి గట్టిగా, ప్లీజ్ రిక్వెస్ట్. దీనికోసం నేను చెప్తున్నా, చాలామంది దీన పరిస్థితుల్లో ఉన్నారు అజ్ఞాతవాసి. అలాగే స్పైడర్ పోయింది, స్పైడర్ వచ్చి ఆ ఎన్వి ప్రసాద్ కాబట్టి మహేష్ బాబు కాబట్టి అడగకూడదా? అంటే అడిగిన వాళ్ళది అడిగితే మాత్రం రివర్స్ అయిపోతారు. అడిగితే ఇప్పుడు వరుసన ఫోన్లు వస్తాయి, వరుసన ఫోన్లు వచ్చి వార్నింగులు.
వార్నింగ్లతో అవ్వదండి. ప్రశ్నిస్తారు, ఎవరైనా ప్రశ్నించి ప్రశ్న ఉంటుంది, ప్రశ్నకి దానికి సమాధానం చెప్పగలగాలి. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పగలగాలి. సమాధానమే ప్రశ్న, అది ప్రశ్నకి ప్రశ్న సమాధానం. అంతేగాని తిరగబడి కొట్టడం అంటే అది కొట్టడం అంటే రౌడీజం అవుతుంది. అది రౌడీజం చేసుకుంటారా సమాధానం చెప్తారా అనేది మీ విజ్ఞతకి అందరికీ వదిలేస్తున్నాం. అలాగే ప్రొడ్యూసర్ ఉన్నాడు, ప్రొడ్యూసర్ డబ్బులు అంతే చెప్పమానండి. స్పైడర్ ఉంది, స్పైడర్ ఎన్వి ప్రసాద్ ఎంతమందికి ఇచ్చాడు, మహేష్ బాబు ఎంతమందికి ఇచ్చాడు, ఎవరు మురుగదాస్ ఎంతమందికి ఇచ్చాడు డబ్బులు? నాశనం అయిపోయారు. వాళ్ళందరి కోసం మీరు అడగరు, కానీ ఏదో వంద రూపాయలకి రెండు వందల రూపాయలకి పీసులు పీసులు ఉందానికి మీరు బంద్ చేస్తారా? నాశనం నూట అరవై నూట డెబ్బై కోట్లు నాశనం అయిపోతే దానికోసం మాట్లాడరు. మీరు ఎందుకు పెట్టారు ట్వంటీ పర్సెంట్ అంటే మీ స్వార్థం కోసం. మళ్ళీ దాంట్లో ఉన్న వాళ్ళు ఒకరండి, ఒకరు నితిన్ ఫాదర్ ఈ ట్వంటీ పర్సెంట్ లాస్ బేర్కి అఖిల్ సినిమాకి అడగరు, ఎందుకంటే అడగకూడదు. మళ్ళీ ఆలే కదా అసోసియేషన్ ఉన్నవాళ్ళు, మళ్ళీ పెద్ద మహానుభావులు అందరూను. మళ్ళీ ఈలే మళ్ళీ ఎల్ఎల్పి ఒకటి పెట్టారు, దాన్ని వచ్చి ప్రొడ్యూసర్ కౌన్సిల్ తీసి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసి ఇరవై ఐదు కోట్లు సైట్ చేశారు. అంటే ఇదంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. ఈ ఇండస్ట్రీ నిలబడాలి, ఇండస్ట్రీ ఉండాలంటే అందరం కలిసికట్టుగా ఉండాలి. దీనికి ఎలా బంద్ చేశారో హండ్రెడ్ పర్సెంట్ సంఘీభావం బంద్ బాగానే ఉంది, మరి వీటికి కూడా చేయండి బంద్. దీని మీద హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రశ్నిస్తాను. దీని రెండు కూడా తేల్చాలి. తేల్చాల్సిన బాధ్యత హీరోల మీద ఉంది, మహేష్ బాబు మీద ఉంది, మళ్ళీ వాళ్ళ మీద ఉంది, ఆ ప్రొడ్యూసర్ మీద కూడా ఉంది. మేము డబ్బు ఇచ్చాము అంటే ఎగ్జిబిటర్లకు అందలేదు. అక్కడ మొత్తం టోటల్ సూసైడ్ చేసుకున్నాడు ఒక ఆయన అజ్ఞాతవాసి చేసి, వాళ్ళ కుటుంబాన్ని వెళ్ళి మీ ప్రెసిడెంటో మీ ఫ్యాన్సో లేకపోతే ఆ డిస్ట్రిబ్యూటరో అభిమానం చేస్తే ఒక పరామర్శిస్తే అది ఎంత ఉంటుందండి. అయ్యో మీ సినిమా ఫీల్డ్లో మా ఆయన చనిపోయినా మాకు ఒక దండ ఉంది, అండ ఉంది అంటారు. ఏ వాళ్ళ మనుషులు మీ మనుషులు కాదా? ఏ రాష్ట్రంలో ఆ ఓటర్లు కాదా? వాళ్ళ ఓట్లు మీకు వద్దా? మీ ఓట్లు రాజకీయాల కోసం మీ ఓట్లు రాజకీయాలు చేసుకుంటున్నారు. అందరినీ ప్రశ్నిస్తున్నప్పుడు దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, ఆ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, అందరికీ సినిమా ఇండస్ట్రీస్ మేలుకోవాలి. నాశనం అయిపోయే పరిస్థితికి వస్తుంది. ఈ పెద్దలందరూ వచ్చి మళ్ళా దీంట్లో కూర్చొని చిన్నోళ్ళకి నాశనం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఇమ్మీడియట్లీ నేను ప్రశ్నిస్తున్నా, వాళ్ళు ఇమ్మీడియట్ దీనికి తెరలు దింపాలి. రెండోది, ఈ నష్టం ఎంత ఉందో ఈ నష్టం సర్వీస్ ప్రొవైడర్స్ని రిమూవ్ చేయండి. ఇమ్మీడియట్లీ క్యూబ్ ఈఎఫ్ని రిమూవ్ చేయండి. రిమూవ్ చేసి ఎవరైతే దాన్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి నాన్ కోఆపరేషన్ తగ్గిన వాళ్ళకి అందరికీ సపోర్ట్ చేసి supply four months time, four మంత్స్లో మిషన్ సప్లై చేయండి. మీకు చేత కాదో చెప్పండి, I'm ready. మిషన్లు చేయడానికి ఢిల్లీ నుంచి ఉన్నారు, బొంబాయి నుంచి ఉన్నారు, తీసుకొద్దాం, మిషన్ సప్లై చేద్దాం, ఈ లీగల్గా చేద్దాం. వీళ్ళిద్దరిని రిమూవ్ చేసేయండి. ఈరోజు బందుకు వచ్చి కొన్ని వందల కోట్లు నష్టం, ఆ వందల కోట్లు ఇవే పెట్టాలి, క్యూబ్ పెట్టాలి, ఈఎఫ్ఓ పెట్టాలి, లేదా ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు పెట్టాలి. ఈరోజు ఎగ్జిబిటర్ ఎందుకు నష్టపోవాలి, డిస్ట్రిబ్యూటర్ ఎందుకు నష్టపోవాలి? ఇప్పుడు ఆగిన సినిమాలన్నీ రంగస్థలం వెనక్కి వెళ్ళాల్సిందే, భరతం నేను వెనక్కి వెళ్ళాల్సిందే. చిన్న సినిమాలు ఆడిన తర్వాతనే, ఇప్పుడు ఆగిన సినిమాలన్నీ ఆడిన తర్వాతే పెద్ద సినిమాలు ఆడాలి.
లేదని సినిమాలు వేస్తే చిన్న సినిమా నిర్మాతని నాశనం చేసినట్టే సురేష్ బాబు గారు, గుర్తుపెట్టుకోండి. మీరు మీరు సర్వనాశనం చేయడానికే ఇండస్ట్రీకి ఉన్నారు. మీరు మీ నాన్నగారు మంచి చేస్తే మీరు సర్వనాశనం చేశారు. అల్లు అరవింద్ గారు ఇంతమంది హీరోలు ఉన్నారు, మిమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్నప్పుడు మీరు నిలబెట్టండి, నిలబెట్టి చూడండి. అది నేను ఇంకోటి పొలిటికల్గా నేనైతే దీనికి ఓన్లీ జస్ట్ సినిమా ఫీల్డ్ దీనికోసం అయిపోయింది. దీనికోసం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రెస్ వాళ్ళకి కానీ అందరికీ, ఎందుకంటే ఈరోజు వారం రోజులు బట్టి ఎప్పుడూ లేదు, ఈ వారం రోజులు బట్టి ఇది అనుచితం ఏర్పడింది. దీని మీద ఏ చర్చకైనా ఎక్కడికైనా ఇది న్యాయం అని చెప్పండి. ఇరవై ఎనిమిది నిమిషాలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేస్తున్నారు, దాన్ని కూడా తీసేయాలన్నారు. రెండు నెలల క్రితం దాకా ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చేదండి, ఈ మధ్యన ఇరవై ఎనిమిది నిమిషాలు వస్తుంది. ఇప్పుడు మీరేం చేశారు, ఇరవై నిమిషాలు ఉంచుకోవచ్చు అంట, అంటే ఇంకా పెంచుతున్నారా? పోనీ ఆ డబ్బు ఎవరికి వెళ్తుందో క్లారిటీ ఇచ్చారా? అది కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఏది క్లారిటీ లేదు, ఈ బంద్కి క్లారిటీ లేదు. బంద్ మద్దతు చేయడం అనేది ఈ అంటే ఈ దీని విషయంలో బంద్ చేయడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. త్వరలోనే నేను రాజకీయాల్లోకి వస్తున్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ నుంచే పోటీ చేస్తున్నా. అది ఏ పార్టీ అనేది త్వరలో ప్రకటిస్తా. మేము ఒకటే రిక్వెస్ట్, దేశ రాజకీయాల్లో కేసీఆర్ గారు ఒక ముందడుగు వేశారు. ఆ ముందడుగు కేసీఆర్ గారు వేసి ఈరోజు థర్డ్ ఫ్రంట్ చేస్తానన్నారు. మా రిక్వెస్ట్ కేసీఆర్ గారికి కానీ తెలంగాణ రాష్ట్ర సమితికి కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే, సార్ మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా మీ అభ్యర్థులు నించోబెట్టండి, మీకు బంపర్ మెజార్టీతో గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో విస్తరించి జాతీయ పార్టీగా చేయాలని మా ఉద్దేశం. అలా కానీ మీరు జాతీయ పార్టీగా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఏ సీటు మీరు నించున్న ఆ సీటు మీరు గెలుస్తారు. దానికి మాత్రం పూర్తిగా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే జనాలతో మేము మమ్మీ మీద తిరుగుతున్నాం. తిరుగుతున్నప్పుడు అన్ని దిక్కలా కూడా టీఆర్ఎస్కి ఒక కేసీఆర్ గారు చెప్పిన మాట డైరింగ్ అండ్ డాషింగ్గా ఉంది. ఆయన ఆయన నించుంటే ఆయన బీఫామ్ ఇస్తే చాలామంది నించోవడానికి, రాజకీయ నాయకులు ముందుకు రావడానికి ఆయన దాంట్లో ఉండడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్లో మీ అభ్యర్థులు నించోబెట్టి ఆ టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ విస్తరించాలి. అదే నిజంగా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఏ పార్టీ నుంచి అయినా సరే నేను నించోడానికి త్వరలో వెల్లడిస్తాను. అలాగే ఎంఐఎం పార్టీ కూడా జాతీయ పార్టీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు రెండు వేల పంతొమ్మిది అభ్యర్థులు నిలబెడతానని చెప్పేసి అసదుద్దీన్ గారు వైఎస్ఆర్ గారు కూడా చెప్పారు. కనుక రాజకీయాలు, జాతీయ రాజకీయాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. కనుక దాంట్లో రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ నుంచి నేను పోటీ చేస్తున్నా. నేను గెలి నా నా సత్తా, నేను గెలిచే సత్తా ఉంటే నాకు సీట్ ఇస్తారు, అంతే. త్వరలో ఏ రాజకీయ పార్టీలకు వస్తాననేది త్వరలో వెల్లడిస్తాను. Thank you.
ఎమ్మెల్యేగానా ఎంపీగానండి? ఎమ్మెల్యేగానా ఎంపీగా చేస్తున్నారు మీరు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానండి.
ఎక్కడ నియోజకవర్గం?
నియోజకవర్గం అంటే మాకు అంటే విశాఖపట్నంలోనే ఏ నియోజకవర్గం ఇంకా తెలియదండి, విశాఖపట్నం.
సార్, టీఆర్ఎస్ పార్టీ ఏపీలో పెడితే అక్కడ కూడా టీఆర్ఎస్ ఉంటుందా, పేరు మారుస్తారా?
అదే జాతీయ పార్టీగా చేయమంటున్నాం. స్టేట్ పార్టీని జాతీయ పార్టీగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జాతీయ పార్టీ, ఎలాగ జాతీయ రాజకీయాలకు కేసీఆర్ గారు వస్తున్నారు, అది జాతీయ పార్టీగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఓటరు కూడా కేసీఆర్ అభిమానులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
టీఆర్ఎస్ని జాతీయ పార్టీ
కేసీఆర్ మళ్ళీ కొత్త రాజకీయం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో వర్తిస్తుంది కాబట్టి కేసీఆర్ గారి పేరు చెప్తే ఓటేసే ఓటేసే స్టేజ్లో ఈరోజు ఉన్నారు కాబట్టి ఆయన హండ్రెడ్ పర్సెంట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో కూడా టీఆర్ఎస్ పెట్టమని, టీఆర్ఎస్ అభ్యర్థులు నిలబెట్టమని. అది అందరూ అభిమానులు, ఆంధ్రప్రదేశ్ అభిమానులు అందరూ ఉంటారు. ఆయన నిలబెడుతున్నామని కానీ పార్టీని అనౌన్స్ చేస్తే ఫస్ట్ వ్యక్తి నేను అవుతాను,
జాయిన్ అవ్వడానికి.
జాయిన్ అవడానికి ఫస్ట్ వ్యక్తి నేను అవుతాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.